ఇతను ఏం చేస్తున్నాడంటే అతడున్న స్థలములో నుంచి దిగి కిందకు వస్తున్నాడు. యెరికో అనగా మనకు తెలుసు, యెరికో అంటే ఏంటి? అది ఆశీర్వదించబడిన సమాధాన స్వాస్థ్యమైతే ఇదేమో శపించబడిన స్థలం. ఇది యెరికో అంటే ఇది ఒక మనిషి యొక్క పతన స్థితికి సూచనగా ఉన్నది. ఉన్నత స్థితిలో నుంచి మరలా అంటే రక్షించబడిన స్థితిలో నుంచి పాపపు స్థితిలోనికి ఈడ్చివేయబడుతున్నాడు, లాగివేయబడుతున్నాడు. అందుకే లేఖనాలు ఉంటుంది కదా, అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని ఇటు అటు తిరుగులాడుచు వాడు వెయిట్ చేస్తున్నాడు. ఎవరు దొరుకుతారా? చిన్న మాటలో దొరికారంటే చాలు వాడు గూడి కట్టిపోతాడు. ఒక జీవితాన్ని వశపరుచుకొని నాశపరచాలని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. అసూయ అనే చిన్న చిగురుని వాడు నీ హృదయంలో పెడతాడు. కోపం అనే చిన్న చిగురుని నీ హృదయంలో పెడతాడు. చెడు మాటలనే చిన్న హృదయాన్ని, చెడు తలపులనే చిన్న చిన్న చిగురుని నీలో పెడతాడు. అది పెరిగి పెరిగి వృక్షమయ్యి ఎవరు చూడలేనంత అంధత్వంలోనికి నువ్వు వెళ్ళిపోయి, ఆ మనిషి ఎక్కడున్నాడంటే యెరూషలేములో ఉన్నాడు, ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, పరసంబంధమైన వాటిలో ఉన్నాడు, జీవం అనే సంబంధంలో ఉన్నాడు. ఎక్కడికి మరలా రావడానికి ప్రయత్నం చేస్తున్నాడంటే కింద దిగువ భాగంలోనికి, పాపపు స్థితిలోనికి రావడానికి, దేవుని ఆశీర్వాదం నుంచి దూరం అవ్వడానికి, అపవాది చేతిలోనికి, లోక శాప పాపములోనికి వెళ్ళిపోవడానికి ఆ వ్యక్తి ప్రయత్నం చేస్తా ఉన్నాడు.